జై శ్రీరామ్. మొన్న హైదరాబాద్లో పెద్దమ్మ తల్లి గుడి అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కూల్చేయటం జరిగింది. అనేక మంది హిందూ సంఘాలు, అనేక మంది హిందువులు ఆ గుడి కూల్చేస్తుంటే వెళ్ళి అక్కడ ఆందోళన చేశారు, ధర్నా చేశారు. ఈ ధర్నా చేసేటప్పుడు ప్రియా చౌదరి అనే వ్యక్తి కొన్ని విషయాలు మాట్లాడింది. ఏమంటే, ఎవరైతే ఈ పీఠాధిపతులు ఉన్నారో, ఈ ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అని. ఆవిడ మాట్లాడింది వందకి వంద శాతం కరెక్ట్, చాలా కరెక్ట్గా మాట్లాడింది ఆవిడ. వీళ్ళు ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఎవరైతే పీఠాలు పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళ పీఠాలు వీళ్ళు కాపాడుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, పది మందిలో మేము మంచి వాళ్ళం అనిపించుకోవటానికి తప్ప వీళ్ళు దేశానికి ధర్మానికి ఉపయోగపడేదంటూ ఏమీ లేదు. ఆ గుడికి వెళ్తే మంచి జరుగుతుంది, ఈ గుడికి వెళ్తే ఇలా జరుగుతుంది అని చెప్తున్నారు. అలాగే మన ప్రధానమంత్రి గారు మోదీ గారు గతంలో బంగ్లాదేశ్ వెళ్ళారు. బంగ్లాదేశ్లో అతి శక్తివంతమైనటువంటి ఒక అమ్మవారి పీఠం కూడా ఉండేది. మన మోదీ గారు వస్తున్నారు అని చెప్పి బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆ పీఠాన్ని బాగా అందంగా తయారు చేసి పూజలు కూడా నిర్వహించారు. మరి ఇప్పుడు ఆ పీఠం పరిస్థితి ఏంటి? ఇప్పుడు అసలు ఆ పీఠం ఉందా? ఏమైపోయింది? మరి వాటి గురించి ఎందుకు వీళ్ళు చెప్పట్లేదు అంటే, వీళ్ళు ఈ పీఠాధిపతులు, ఈ ఎవరైతే ప్రవచనాలు చెప్తూ ఉంటారో వీళ్ళు చెడ్డవాళ్ళు అనేది కాదు. వీళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ పూజ చేస్తే ఇది జరుగుతుంది, ఈ గుడికి వెళ్ళి ఈ మొక్కు తీర్చుకుంటే ఇలా జరుగుతుంది అని చెప్తుంటారు వీళ్ళు. వీటి వలన ఏంటంటే హిందువులు వీళ్ళు కొంతమంది ఫాలో అవుతుంటారు. ఆ పూజ చేస్తే మనకు అది వస్తుంది, ఈ పూజ చేస్తే మనకి ఇది వస్తుంది అని వీళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడైనా గుడి, వీళ్ళు పూజించే దేవి దేవత భగవంతుడు ఆ విగ్రహాలకు కానీ గుడికి కానీ ఏమైనా హాని జరిగితే వీళ్ళు రారు. ఆ గుడి బాగుంటే మాత్రం వీళ్ళు వచ్చి పూజలు చేస్తారు. అంటే ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు, ఇది వినేవాళ్ళు, వీళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు హిందూ సమాజానికి అంటే ధర్మానికి పది పైసలు ఉపయోగపడరు అన్నమాట. అంటే వీళ్ళు ఏదైనా పూజ చేస్తే వాళ్ళ ఇంటికి మంచి జరుగుతుంది, వాళ్ళ కుటుంబానికి అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్తే అది చేస్తారు అంతవరకే. కానీ వీళ్ళు పూజించే దేవాలయం కుప్ప కూలిపోతే వాటి గురించి అసలు ఏం మాట్లాడరు, పట్టించుకోరు. అక్కడికి వెళ్ళి అసలు ఎందుకు ఇలా మా గుడిని కూల్చేశారు అని అడిగే అంత అవగాహన కూడా వీళ్ళకి ఉండదు. ఎందుకంటే ఈ ప్రవచనాలు చెప్పేవారు, అరే బాబు ఈ దేవాలయం మనది, ఈ దేవాలయం తర్వాతే మన ఇల్లు మన కుటుంబం అన్న విషయం వీళ్ళు చెప్పరు.
అన్ని మతాలు సమానమే అని ఇంకా వీళ్ళు ఒక్కోసారి ఉపన్యాసాలు ఇస్తుంటారు. సాయిబాబా గాడు దేవుడు అని కూడా వీళ్ళు ఒక్కోసారి ఆ సాయిబాబా గాడిని పొగుడుతూ ఉంటారు. అంటే వీళ్ళు ఏంటంటే అందరి దగ్గర మంచి అనిపించుకోవాలి. వీలైతే ముస్లింలు క్రైస్తవులు కూడా చాలా గొప్పలు అంటారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు మంచి వాళ్ళుగా కీర్తింపబడాలి అనుకుంటారు. తప్పితే వీళ్ళకి ధర్మం పట్ల పూర్తి అవగాహన లేదు. దయచేసి నేను గతంలో హైదరాబాద్ పెద్దమ్మ తల్లి గుడి సంఘటన జరిగి చాలా రోజులు అయ్యింది, కానీ నేను వీడియో చాలా లేట్గా చేశాను. ఎందుకంటే నేను చాలాసార్లు స్వామీజీలు చేస్తున్నది తప్పని ఎన్నోసార్లు, ఇప్పుడు కాదు ఒక ఆరు ఏడేళ్ల కిందటే నేను వీళ్ళకి తప్పని చెప్పాను. ఆనాడు హిందూ సమాజం నన్ను ఆ స్వామీజీ అంటే అది ఇది అని చెప్పి అనేక విధాలుగా హడావిడి చేశారు. ఆ స్వామీజీలు ఈరోజు వైసీపీ జెండా పట్టుకొని జై వైఎస్ఆర్ అని తిరిగేటప్పుడు మరి వీళ్ళంతా ఏమైపోయారో కూడా తెలియదు. అంటే ఎవడైతే మన దేవాలయాలు కూలుస్తున్నాడో, మన రథానికి నిప్పెడతా ఉన్నాడో అలాంటి వాడు వీళ్ళ నాయకుడు అన్నమాట. వాళ్ళు హిందూ సమాజాన్ని ఉద్ధరిస్తారు, కాపాడుతారు వాళ్ళు. ఒకటి మన సమాజం బాగోవాలి, మీరు ప్రవచనాలు చెప్పండి, ధర్మంగా చెప్పండి. అలాగే మీరు ధర్మం కోసం రోడ్డు మీదకి రండి. మీకు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకొని రండి. అరే బాబు ఇది మన ధర్మం, ఈయన మన దేవుడు అని చెప్పండి. మీ పిల్లలేమో ఫారెన్లో చదివించుకొని మీరు టీవీల ముందు కూర్చొని ఉపన్యాసాలు ఇవ్వకండి. మా బతుకులు ఎలాంటివో మీ పిల్లల బతుకులు అంతే కదా. మీరు రండి, బయటికి రండి. ఈ దేశం నా ఒక్కడిదే కాదు, మీకు కూడా హక్కు ఉంది కదా. మీరు బయటకు వచ్చి మాట్లాడండి. మీ పిల్లల్ని తీసుకొని రండి. ముఖ్యంగా బయటకు వచ్చేసి నేను పొడిసేస్తాను కాదు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఈ దేశంలో బతకవలసిన వాళ్ళే కదా. వాళ్ళే తీసుకొచ్చి చిన్న అరే బాబు ఈ దేశం మనదిరా, మనమంతా హిందువులు రా అబ్బాయి అని వాళ్ళకి తెలియజేయండి. మీరు వచ్చేసి ఊపుకుంటూ వచ్చేసి ఏవో ప్రవచనాలు ఇచ్చేయడం, ఓ అడవిడి చేసేయడం కాదు. దయచేసి మీ పిల్లల్ని తీసుకొని రండి, మీరు రండి. ప్రవచనాలు చెప్పేటప్పుడు ముఖ్యంగా ధర్మం గురించి చెప్పండి, శివుడి గురించి చెప్పండి. అలాగే శివుడు ఈ ధర్మాన్ని ఏ విధంగా కాపాడాడో చెప్పండి. కృష్ణుడి గురించి చెప్పండి, కృష్ణుడు అవసరమైతే ఏం చేయమండో అది చెప్పండి. అంతే తప్ప ఇలా మీరు ప్రియా చౌదరి లాంటి వ్యక్తిని కులం పేరు చెప్పి అనేక విధాలుగా దూషించారు. దూషించిన వారందరికీ నేను చెప్తూ ఉన్నాను, దయచేసి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మీరు అర్థం చేసుకోండి. మీరు హిందువులా కాదా అనే నాకు సందేహంగా ఉంది. మీరు హిందువులే అయినట్లయితే అలా చేయడం తప్పు. వీలైతే మీరు వెళ్ళి ఆవిడకి సపోర్ట్ చేయండి, ఆవిడతో పాటు మీరు కూర్చోండి. అంతేకాని ఆవిడ్ని దూషించే హక్కు అర్హత మీకు లేదు. ముఖ్యంగా ప్రవచనాలు ప్రవచనాలు చెప్పి ఏదో మేమే ఈ దేశాన్ని కాపాడుతున్నాము అనుకునే వ్యక్తులైతే బాగా ఊహించుకోండి, మీ ప్రవచనాల వలన భారతదేశానికి ఉరిగేదంటూ ఏమీ లేదు. దయచేసి ముఖ్యంగా హిందువులంతా కూడా భయపడకండి, భయాన్ని విడిచిపెట్టండి. వెంకన్న బాబు ఏడు వారాలు వెళ్తే ఆ వెంకన్న బాబు దగ్గరికి అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్తున్నారు కదా, మరి అటువంటప్పుడు వాడెవడో వ్యాపారం పెట్టుకొని చికెను మటను యథేచ్ఛగా వెంకన్న బాబు ముందు పెడుతున్నాడే. తిల తిరుపతి ఆలయ నమూనా పెట్టి తిరిగి ఆయన ఏమంటున్నాడు, తిరుపతిలో ఉన్నటువంటి వెంకన్న బాబుకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో నేను అంత రెస్పెక్ట్ ఇస్తున్నాను అని చెప్పారు. మరి అప్పుడు ఈ ప్రవచన చెప్పే వాళ్ళంతా ఏమైపోయారు? ఈ ప్రవచనాలు చెప్పే వాళ్ళంతా అసలు ఎక్కడికి పోయారు? కనీసం వీళ్ళు ఎవరైనా సరే ఆ హోటల్లో అలా పెట్టడం తప్పు, ఇలా చేయకూడదని ఎవరైనా ఒక్కరు అడిగారా? ఎందుకు అడగట్లేదు? అసలు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే మీరు కూడా అక్కడికి వెళ్ళి చికెను మటన్ తినేవాళ్ళు అని మేము ఊహించుకోవాలా? అయ్యా, ఈ హిందూ ధర్మం మా ఒక్కరిదే కాదు, మన అందరిది. దయచేసి ప్రతి దాని మీద స్పందించండి. మీకు డబ్బులు ఎవరైతే ఇస్తారో, మన ఎమ్మెల్యే గారు పిలిచారా, ఎంపీ గారు పిలిచారా, వాళ్ళ ఇంటికి వెళ్ళే పూజ కాదండి. హరిజన వార్డులోకి రండి, అక్కడ కూడా పూజలు చేయండి, అక్కడ కూడా మీ ప్రవచనాలు చెప్పండి. అక్కడ మన హిందువులు మీరు చేసే తలకు మాసినటువంటి పని వలన విదేశీ మతాన్ని నమ్ముకున్నారు. ఎడారి మతాన్ని నమ్ముకోవడానికి కారణం అయితే మీరే. ఎందుకంటే మీరు ఉన్నవాడి ఇంటికి వెళ్తారు తప్పితే లేనివాడి ఇంటికి ఏ రోజు వెళ్ళలేదు, వెళ్ళింది ఎక్కడా లేదు. ఒకవేళ మీకు అంత ఇబ్బందిగా ఉంటే నా ఫోన్ నెంబర్ ఈ స్క్రీన్ మీద వస్తుంది, నాకు ఫోన్ చేసి నాతో పాటు రండి, నేను తీసుకెళ్తాను గ్రామాల్లోకి, నేను తీసుకెళ్తాను. ఎక్కడైతే హిందూ సమాజం నష్టపోయిందో అక్కడికి నేను తీసుకుని వెళ్తాను, నాతో పాటు రండి. పని చేసే వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం అయితే చెయ్యకండి. వీలైతే మీరు పని చేయండి, లేదా ఉండండి. జై శ్రీరామ్.